ప్రపంచంలోనే అత్యున్నత సంస్థగా స్విమ్స్ను తీర్చిదిద్దుతామని T.T.D. చైర్మన్ BR Naidu తెలిపారు. తిరుపతిలోని మహతి కళాక్షేత్రంలో నిర్వహించిన శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ యూనివర్సిటీ 13వ స్నాతకోత్సవ కార్యక్రమంలో ఈవో శ్యామలరావుతో కలిసి ఆయన పాల్గొన్నారు. స్నాతకోత్సవం సందర్భంగా 40 మందికి బంగారు పతకాలు, ఇద్దరికి మెరిట్ సర్టిఫికెట్లు, మరో ఇద్దరికి నగదు పురస్కారాలతో పాటు 501 మంది వైద్య విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేశారు. ఉపకులపతి ఆర్వి కుమార్ స్విమ్స్ యూనివర్సిటీ నివేదికను సమర్పించగా ఛాన్సలర్ హోదాలో పట్టాలందుకున్న విద్యార్థులతో T.T.D. చైర్మన్ నాయుడు ప్రతిజ్ఞ చేయించారు. 30 సంవత్సరాల్లో మహావృక్షమై రాయలసీమ ప్రజలకే కాకుండా రాష్ట్రమంతటికీ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను స్విమ్స్ అందిస్తోందని గుర్తు చేశారు. ఇప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానం 60 కోట్ల రూపాయలు రెవెన్యూ గ్రాంటును అందిస్తుండగా ప్రాణదాన ట్రస్ట్ క్రింద మరో 24 కోట్లు ఇస్తున్నామని BR Naidu తెలిపారు. వైద్య పరిశోధనల కోసం శ్రీ బాలాజీ ఆరోగ్య వరప్రసాదిని పథకం కింద నిధులు కేటాయిస్తున్నామని చెప్పారు. మాజీ ఐఏఎస్ సుబ్బారావు కమిటీ సూచనల మేరకు సీఎం చంద్రబాబు ముఖ్యమంత్రి ఆమోదంతో అదనంగా 71 కోట్ల నిధులు కేటాయించామన్నారు. వైద్య విద్య పూర్తి చేసిన విద్యార్థులు నిరుపేద రోగులకు సేవ చేయాలని, వైద్య వృత్తిని సేవాభావంగా భావించాలన్నారు. నిష్ణాతులైన వైద్య సిబ్బంది స్విమ్స్ ఆసుపత్రిలో సేవా దృక్పథంతో పనిచేస్తున్నారని కొనియాడారు.
DM in endocrinology. Dr. V. Aditya, DM in medical oncology. Dr. Shakti Vel V, DM in nephrology. Nephrology. Maunika Gopal, Dr. M. Venkata Srinivas Vijay Kumar, DM in neurology.
ఈ సంస్థ అద్భుతంగా పనిచేస్తుంది. ఒక 100 మంది డాక్టర్లు తీసుకోవాలి, ఓ 450 మంది నర్సింగ్ వాళ్ళు తీసుకోవాలి, మీరు ఒక 60 మందిని అదర్ స్టాఫ్ తీసుకోవాలి, టెక్నీషియన్ అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్లు ఇవ్వటం జరిగింది. మా సలహా బోర్డు మెంబర్లు అందరూ కూడా సపోర్ట్ చేశారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, వాళ్ళు కూడా ఆమోదం తెలిపారు. ఇప్పుడు మొత్తం 150-160 కోట్లు T.T.D. నుంచి కానీ ప్రాణదాన ట్రస్ట్ గాని నుంచి ఈ స్విమ్స్కి ఇవ్వటం జరుగుతుంది. ఇక టీటీడీ నుంచి ఎలాంటి సహాయం కావాలన్నా చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఆరోగ్యశ్రీ మనకు 80-90 కోట్ల రూపాయలు రావాల్సింది స్విమ్స్కి. దాన్ని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా ఇవన్నీ ఇస్తున్నారు. ఆ అమౌంట్ వస్తే క్యాష్ ఫ్లో కొంచెం ఈజీగా ఉంటుంది, హాస్పిటల్ బ్రహ్మాండంగా నడపచ్చు అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం.